అరణ్య పర్వంలో మనకు మొదట్లోనే ద్రౌపదీదేవి మాట అంటుంది, ఎంత ధర్మం పట్టుకు పట్టుకు వేలాడో నీకేమిచ్చింది ధర్మం అని అంటుందండి. అధర్మం రారాజే రాజ్యం వెళ్తుంటే ధర్మం అడవులు పాలైంది, ఏమయ్యా నువ్వు బావుకున్నావు ఉందండి అని ధర్మం పట్టుకుని ఎందుకు నువ్వు వేలాడుతున్నావు అంటే గొప్ప మాట చెప్తాడు. ధర్మం ఏదో ఇస్తుందని నేను ధర్మం చేయలేదు, ధర్మం ఏదో ఇస్తుందని ధర్మం చేస్తే ధర్మంతో వ్యాపారం చేసినట్టుంటుంది. నేను ధర్మ వ్యాపారిని కాను, ధర్మాచార పరాయుణ్ణి అన్నాడు. ఈ మాట మనకు అర్థమవుతుందండి. స్వామి వివేకానంద మహాభారతం క్యారెక్టర్స్ గురించి 1893లో ప్రపంచంలో చెప్పేటప్పుడు ఈ మాట నుటంకించారండి ధర్మరాజు గొప్పతనాన్ని. మనం ఇంకా తెలుసుకున్నామో లేదో విదేశస్తులు తెలుసుకున్నారు వివేకానంద వల్ల. ఎంత గొప్ప మాట చెప్తున్నాడు చూడండి. ధర్మవాణిజ్యకో హీనః జఘన్యో పురుషాధమః. ధర్మంతో వ్యాపారం చేసేవాడు పురుషాధముడు. కనుక ధర్మం వ్యాపారం చేయట్లేదు, ధర్మం చేయడం నా స్వభావం. ఏం మాట అండి, ధర్మం ఆచరించడం నా స్వభావం. ఇక్కడ చూడండి, ధర్మాలు కానీ ఏవైనా మూడు రకాలుగా ఉంటాయట. మహాత్ములకి స్వభావ ధర్మం ఉంటుంది, సామాన్యులకి ప్రభావ ధర్మం ఉంటుంది, మిగిలిన వాళ్ళకి అభావ ధర్మం. స్వభావము, ప్రభావము, అభావము మూడు చూడండి ఇక్కడ. స్వభావము అంటే పుస్తకాలు చదివి కాకుండా సహజంగా ధర్మాన్ని ఆచరించే వాళ్ళది స్వభావ ధర్మం. రాముడు సత్యం వదా అని పుస్తకంలో చదివి సత్యం పలకలే అని స్వభావం. సీతాదేవి పతివ్రతగా ఉంటే చాలా మంచిది అనుకుని పతివ్రతగా లేదు, ఆవిడ పతివ్రతగా ఉండడం ఆవిడ స్వభావం. అందుకే మహాత్ములది స్వభావ ధర్మం. సామాన్యులు గ్రంథముల్లో విని, భారతాలు విని, పురాణాలు విని ఓహో ఇలా ఉంటే చాలా మంచిదండి అని ప్రభావం పొంది చేస్తారు, వాళ్ళది ప్రభావ ధర్మం. మొదటిది లేకపోతే రెండవది ఉంటే మంచిదే, రెండూ లేకపోతే అభావ ధర్మం, వాడికి చెప్పినా రాదనమాట. ఇలాంటి వాళ్ళ గురించే ప్రహ్లాదుడు ఎప్పుడో చెప్పాడు, చెచ్చెర పుట్టినే పరులు చెప్పిననైన నిజేచ్ఛనైన ఏమిచ్చిననైన కానలకు నేగిననైన హరిప్రబోధముల్. అలాంటి వాళ్ళకి చెప్పినా తేలదండి. కనుక ఇక్కడ ఏం చెప్పాడు ధర్మరాజు, నాది స్వభావ ధర్మం, ప్రభావ ధర్మం కాదన్నాడు. అంటే గొప్ప మాట. అందువల్లనే కృష్ణ పరమాత్మ ఆయన వైపు ఉన్నాడండి. అంతేగాని కష్టం కలిగినప్పుడే నువ్వేమిటో తేలిపోతుంది. సుఖాలు ఉన్నప్పుడు ప్రతివాడు ధర్మం కబుర్లు చెప్తాడు, కష్టం వచ్చినప్పుడు మనిషి ఏమిటో తేలిపోతుంది. అందుకే మహాత్ములకు కష్టాలు ఎందుకయ్యా అంటే వాడు ధర్మం కరెక్ట్ అవునా కాదో నిగ్గు తేల్చడం, అక్కడ తేలిపోతారు వాళ్ళు. మరేం చేస్తానండి, పరిస్థితుల్లో అలా ఉంది, అందుకే తట్టుకోలేక కోపం వచ్చిందని అంటే నీకు నిగ్రహం లేదనమాట, పరిస్థితులు బట్టి వచ్చిందనమాట. ఇవన్నీ దౌర్భాగ్యపు మాటలండి. పరిస్థితుల మీద తోసేసేవాడు ఎప్పుడూ బాగుపడలేడు, పరిస్థితులతోనే కొట్టుకుపోతాడు. తెలుసుకోవాలి, పరిస్థితులు ఎలాగుంటాయి, నీ వ్యక్తిత్వం ఏమైంది, ధర్మరాజు దగ్గర నేర్చుకోవాల్సింది ఎంత ఉందో. అలాంటి వాడు గనకనే కృష్ణుడు గమనించుకుంటున్నాడు. అందుకే మీరు గమనించండి, మొత్తం ధర్మరాజు దగ్గరికి అరణ్యవాసంలో మహర్షులు వస్తూ పోతూ వస్తూ పోతూ బోల్డ్ కబుర్లు చెప్పారండి. ధర్మరాజు కూడా ఊరికనే ఎలాగో అడవిలో కూర్చున్నాను కనుక రెండు కూర్చుని ఆడుకుందాం అని తమ్ముళ్ళతో ఆడుకోలే. ఆ మహానుభావుడు ఎన్ని తపస్సులు చేశాడు, యజ్ఞం చేశాడు. అందుకే తెలివైన వాడు కాని కాలం వస్తే తపస్సుకు వినియోగించుకుంటాడు, ఎవరిని నిందించడు. సుఖదుఖాలు మనకి ప్రారబ్ధాలు బట్టి వస్తాయి కానీ వ్యక్తులు బట్టి రావు. సుఖస్య దుఃఖస్య నకోపి దాత పరో దదాతీతి కుబుద్ధిరేష అని అధ్యాత్మరామాయణంలోని వాక్యం అది. సుఖం దుఃఖం ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు, అది నీ కర్మ కొద్దీ వస్తూ పోతూ ఉంటాయి. అందుకే ఎవరిని నిందించుకో. అందుకే మా కర్మ కొద్ది వచ్చాయని వినియోగించుకోవడమే తప్ప నిందించరాదు. ఆ సమయంలో ధర్మాన్ని తప్పకుండా ఉండగలిగితే భగవంతుడు గమనించుకుని వాడిని రక్షిస్తాడట. అది ఎవడు ధర్మమునందు నిలబడి భగవంతుడిని పట్టుకుంటాడో వాణ్ణి భగవంతుడు పట్టుకుంటాడు. ఇదే సూత్రం, మొత్తం భారతానికి సారాంశం ఇదే. ధర్మమునందు నిలబడి ఉన్నవాణ్ణి భగవంతుడు నిలబెడతాడు. అందుకే అది యతో ధర్మస్తతో జయ అనేది చాలా తప్పండి. యతో ధర్మస్తతో కృష్ణ, యత కృష్ణస్తతో జయ, ఇది నిజమైనది. ఎక్కడ ధర్మమో అక్కడ కృష్ణుడు, ఎక్కడ కృష్ణుడో అక్కడ జయం. అది ధర్మానికి తనంత తాను అనుగ్రహించే శక్తి లేదు. ధర్మం ఉంటే కృష్ణుడుండి మనకు అనుగ్రహిస్తాడు. అందుకే కర్మ జడమయ్యా, కర్మఫలప్రదాత ఈశ్వరుడే అనుగ్రహ ప్రదాత అని కర్మ కిం జడం కర్మ తజ్జడం అన్నారు ఉపదేశసారంలో రమణులు వారు మనకి. అందుకు ధర్మమునందు నిలిచిన ధర్మరాజును కనిపెట్టుకుంటున్నాడు కృష్ణ పరమాత్మ. మహర్షులందరూ కృష్ణ పరమాత్మతో సహా అడవిలో ఉన్నటువంటి ధర్మరాజు దగ్గరికి వెళ్ళారు, కానీ పదవిలో ఉన్న దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళలేదండి. ఇది తెలుసుకోవాలి. ధర్మం అడవుల పాలైనా మహాత్ములు దేవతలు వాళ్ళ పక్కనుంటారు. అధర్మం పదవులేలుతున్నా దేవతలు ఋషులు వాళ్ళ పక్కనుండరు. ఇది తెలుసుకోవాలి. ఇక్కడ పదవుల్లో కూర్చున్నాం కనుక మా పక్కన వస్తారు అంటే భజన పరులు వచ్చి చేరుతారేమో కానీ నిజమైన ధర్మాత్ములు చేరరు. ఇది తెలుసుకోవాల్సింది మరొక అంశం. అందుకే మహానుభావుడు కృష్ణ పరమాత్మ వ్యాసమునిని పంపిస్తాడు ధర్మరాజు దగ్గరకు. ఒక్కసారి ఎందరో ఋషులు వచ్చారు, వ్యాసుడిని పంపిస్తాడు. ఆ వ్యాసుడు వచ్చి ధర్మరాజుని పిలిచి చెప్తాడు, నాయనా కృష్ణుడు చెప్పిన ఒకానొక సందేశం నీకు చెప్తున్నాను. అదేమిటంటే ప్రతిస్మృతి అనబడేటటువంటి ఒక మంత్రాన్ని నీకు ఇస్తున్నాను. అదొక విద్య, కొన్ని మంత్రాల గుత్తి. అవేంటో చెప్పండి రాసుకుంటామంటే చెప్పేది కాదు, రాసుకునేది కాదు. అదొక మంత్ర విషయం, రహస్యం అది. అది వ్యాసుడు ధర్మరాజుకు ఉపదేశించాడు. ఈ విద్యను నువ్వు నీ తమ్ముడికి ఉపదేశించు. ఎందుకంటే మొత్తం నీ తమ్ముళ్లలో ఒక నారాయణ అంశ కలిగిన వాడు ఉన్నాడు మహానుభావుడు. వాడి మీద ఆధారపడింది మొత్తం కథంతా కూడా. నువ్వు ధర్మం మీద నిలబడ్డావు కనుక నీకు విజయం ఇవ్వడానికి వాడిని పెట్టాడు భగవానుడు పక్కన. వాడి పేరు విజయుడు, అర్జునుడు. ఆయనకి నువ్వు ఉపదేశించు ఈ మంత్రాన్ని, దీన్ని అతను సాధన చేస్తాడు అని చెప్పాడు. సరేనని ఆ మంత్రాన్ని తాను గ్రహించి తమ్ముడికి ఇచ్చేట. ఇది ఒక పెద్ద సంప్రదాయం అండి. పూర్వం పెద్దలు ఏం చేసేవారంటే తండ్రి కొంతకాలం జపం చేసి కొడుకు ఉపదేశం చేసేవాడు ఉపనయనంలో. అదేవిధంగా భర్త మంత్రం గ్రహించి భార్యకు ఉపదేశించాలి. భర్తకి ఇవ్వకుండా భార్యకు మంత్రం ఇవ్వడం అనేది మళ్ళీ నా మీద కోపగించుకోవద్దని సంప్రదాయంలో ఉన్నది చెప్తున్నాను అంతే. భర్త ద్వారా భార్యకి ఇవ్వాలి. ఇవన్నీ సంప్రదాయాలు, పద్ధతి. అలాగే అన్న ద్వారా తమ్ముడికి ఇప్పుడు ఇప్పించాడు. పద్ధతి చూడండి. ఏమి ఆయన వ్యాసుడు వచ్చి అర్జున ఇలా రా అంటే మరి ధర్మరాజు చూస్తూ దిక్కులు చూస్తూ కూర్చుంటాడా? పెద్దరికాన్ని గౌరవించాలండి ఇక్కడ. చాలా ఎంత మర్యాదలు, ఎన్ని అద్భుతాలు చూడండి ఇక్కడ. పైగా విజయుడు యుద్ధం చేసిన జయం ఎవరికి?
ధర్మరాజుకేగా, కానీ ధర్మరాజు ద్వారా వెళ్ళాలి. ఎన్ని లెక్కలో ఆ కృష్ణుడు. అందుకే ఆయనంత మేధావి లేడండి. గణించే వాళ్ళల్లో నేనే గొప్పవాడిని అన్నాడు. ప్రతిదీ ఆయన దగ్గర ఉన్న అకౌంట్ ఉందే మనకు అర్థం కాదు. ఆయన ఎందుకయ్యా ఇలా చేసావంటే నేను చూపిస్తే నువ్వు తట్టుకోలేవు అంటాడు ఆయన. ఆయన దగ్గర అకౌంట్ అంత గొప్పగా ఉన్నదండి మహానుభావుడు. అందుకే ధర్మరాజుకి ఇస్తే ధర్మరాజు ఇచ్చేట. ఎవరికి? అర్జునుడికి. అర్జునుడు ఆ విద్య స్వీకరించాడు. వెళ్ళి తపస్సు చేసుకోన్నాడు, బయలుదేరాడు. తపస్సు చేయడం అంటే తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇంట్లో చేస్తూ ఉంటే తపస్సు కాదనం కానీ ఒక మంత్రం పండించుకోవాలంటే ఏకాంతానికి వెళ్ళి సాధన చేసుకోవాలి. ఎప్పుడు డబ్బు సంపాదించుకోవడం ఎంత ముఖ్యమో దైవశక్తి సంపాదించుకోవడం అంత ముఖ్యం. గుర్తుపెట్టుకోండి, జీవితం గడిచిపోతుంది, ఎంత సంపాదించాం దైవశక్తిని ప్రశ్నించుకోవాలి. నాకు తీరిక లేదండి, ఏం చేస్తాం, సంపాదనతోనే కాలం, ఇది ఇక్కడే పోతుంది, అసలు రాదు, గుర్తుపెట్టుకోవాల్సింది. అందుకే సాధన ప్రధానం. అది చెయ్యాలి అంటే ఇంట్లో కూర్చుని అంత సాగదు, బయటకు వెళ్లాల్సిందే. అరణ్యవాసం చేస్తున్న అర్జునుడే అక్కడ ఉన్న కుటీరాన్ని విడిచిపెట్టి వేరే వెళ్ళేట. చూడండి, ఇక్కడ ఎక్కడికి వెళ్ళాడంటే హిమవత్ పర్వత ప్రాంతంలో ఉన్న ఇంద్రకీల పర్వతానికి వెళ్ళాడు. నేను హిమవత్ పర్వత ప్రాంతంలో ఉన్న ఇంద్రకీల అన్నాను గట్టిగా. ఇంద్రకీల పర్వతం అంటే మన బెజవాడ దగ్గర ఇంద్రకీల పర్వతం అని అంటాం. నేను తగాదాలు వివాదాలు కాదు, కానీ భారతంలో వర్ణించింది మాత్రం హిమవత్ పర్వత ప్రాంతాల్లో ఉన్న ఒకానొక శిఖరము ఇంద్రకీల పర్వతము. అక్కడికి దాని పేరే ఇంద్రకీల. ఈ ఘట్టం చాలా ప్రధానం కూడా, మహాభారతంలో మలుపు ఈ ఘట్టం. అందుకే దీనికి ఒక పర్వంగా పెట్టాడు విశేషంగా ఇక్కడ. పైగా ఈ ఘట్టం విన్నవాళ్ళని శివుడు కాపాడతట. అందుకే ఇవాళ వచ్చిన వారంత ధన్యులో. కారణం ఏంటంటే నేను డేట్స్ అనుకూలమే చూసాం కానీ తిథులు చూడలేదు, చూస్తే తెలిసింది ఇవాళ. నిన్నటి రోజున ప్రదోషం శివార్చన చేసాం, ఇవాళ శ్రావణ సోమవారం అండి. శ్రావణ సోమవారం ఎంత గొప్పదంటే మహాశివరాత్రితో సమానము, కొంచెం దానికంటే గొప్పది అన్నాడు. నేను అనడం కాదు, తత్రాపి దుర్లభం మన్యే నభోమాస ఇందువాసరే అన్నాడండి ఇక్కడ. మహాశివరాత్రి కంటే గొప్పది శ్రావణ సోమవారం. కనుకనే మనకి ఉత్తరాదిలో ఈరోజు పెద్ద వ్రతం చేస్తారు. ఇలాంటి శ్రావణ సోమవార సాయంత్రం వేళ కూర్చుని మనం వింటున్నాము అంటే శివుడు ఎవరిని రక్షించదలుచుకున్నాడో వాళ్ళందరినీ పిలిచాడు. ఇందులో ఉన్న మంత్రరహస్యం ఇది. ఇంతకు మించి మొత్తానికి ఘట్టం చాలా రమ్యమైనది. ఈ రోజున వినడం మన యొక్క భాగ్యం ఇది. అలాంటి విద్యని స్వీకరించి ఇంద్రకీల పర్వతానికి వెళుతూ ఉన్నాడు. పైగా ఎలా వెళుతున్నాడంటే ధనుర్బాణములన్నీ పట్టుకున్నట్ట వెళుతూ ఉంటే తోవలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు కనబడ్డాడు. కనబడి, ఏమిటయ్యా ఇలా వస్తున్నావు నువ్వు, ఇది తాపసులు సంచరించే ప్రాంతము, అంటే నేను తపస్సు చేసుకోవడానికి వచ్చాను అన్నాడు. తపస్సు చేసుకోవడానికి ఇదా వేషం, ధనుర్బాణాలు పట్టుకుని వస్తావా నువ్వు? తపస్సు హింసకు దూరమైనది, నువ్వు ధనుర్బాణాలు పట్టుకు రావడం తగదు సుమా అంటే ఆయన గొప్ప మాట అంటాడు. నేను క్షత్రియుణ్ణి, గొప్ప మాట, నేను క్షత్రియుణ్ణి, ధర్మరక్షణ కోసం క్షాత్రాన్ని నేను అవలంబించున్నాను. నేను పట్టుకున్న ఆయుధములు ధర్మరక్షణ కోసం, నా ధర్మంలో నేనున్నాను. నా క్షాత్రధర్మాన్ని మరింత గొప్పగా చేయడం కోసం నేను తపస్సుకొచ్చేనే కానీ నా క్షాత్రధర్మాన్ని పరిత్యజించి రాలేదు. క్షాత్రధర్మం క్షత్రియుడికి హింస కాదది, హింసా మార్గం కాదది, నా స్వధర్మం అన్నాడు. భేష్, నేను మెచ్చుకున్నానయ్యా, నీ మనస్సును పరీక్షించడానికే ఈ రూపంతో వచ్చాను అన్నట్ట. ఎవరయ్యా అని చూస్తే ఆయన ఇంద్రుడండి. ఆయన తన స్వరూపాన్ని చూపించాడు. చూపించి నీకు విజయము కలుగ్గాక, సాధన చెయ్యు అని దీవించి ఆ తపస్సు సరిగ్గా జరగాలి, నిర్విఘ్నంగా జరగాలి అని అనుగ్రహించి పంపించి వేశాడు. అప్పుడు ఈయన కఠినమైన తపోదీక్ష స్వీకరించాడు. పైగా తపోదీక్ష అంటే కేవలం మంత్రజపము ధ్యానమే కాదు, తపస్సులు ఎన్నుంటాయో చూడండి. ఒకటి ఆరాధన, జపము, ధ్యానము, నియమపాలన, ఉపవాసాది దీక్షలు, ఇది కలిపి తపస్సు. అందుకని ఒక పార్థివలింగాన్ని అక్కడ నిలబెట్టుకుని ఆ పార్థివలింగానికి నిత్యం పూజ చేస్తూ శివారాధన చేస్తూ జపము తపము చేస్తూ ఉన్నాడు. ఇలాగ బహుకాలం గడిచింది. అప్పుడు పరమేశ్వర ఆయన నుంచి వచ్చిన తేజస్సుకి, తపస్సు వల్ల వచ్చిన తేజస్సుకి ముల్లోకాలు అల్లల్లాడేటండి, అంత తేజస్సు. అప్పుడు దేవతలు వెళ్ళి శివుణ్ణి ప్రార్థన చేశారు, అయ్యా ఇలా మహాతపస్సు చేస్తున్నాడు, నువ్వు దిగవయ్యా అని. చూసారా, మనం గట్టి పట్టుపడితే మన పట్టుదల చూసి దేవతలే భగవంతుడిని దింపుతారు. ఇది తెలుసుకోవాల్సింది. మన పని మనం చేస్తూ ఉంటే దేవతలే దింపుతారు. దింపారు. పరమేశ్వరుడు నేను వెళ్తాను నాకు తెలుసు, మీరు మీ మీ స్థానాలకు వెళ్ళండి అని చెప్పి ఆయన దిగి వస్తున్నాడండి. నేరుగా రావచ్చుగా, ఎలా ఉన్నవాడు అలాగే పార్వతీ సమేతుడే రావచ్చుగా. పైగా ఇక్కడ అర్జునుడు చాలా అద్భుతంగా సాధన చేస్తున్నాడు శివుని, పార్వతీ సమేతుడైన పరమేశ్వరుని ధ్యానం చేస్తున్నాడు. ఆ రూపంతోనే రావచ్చు కదా. ఇక్కడ తెలుసుకోవాల్సింది, మనం భగవంతుడిని ఏ రూపంతో ధ్యానిస్తే ఆ రూపంతో వస్తాడు అనుకోవద్దు. మనం తలంచిన రూపంతో రాకపోవచ్చు, మనకు కావలసిన రూపంతో వస్తాడు. ఇది తెలుసుకోవాల్సింది. ఇప్పుడు ఆయన ఒక అద్భుతమైన రూపధారణ చేసి వస్తున్నాడు. ఆ రూపము ఆది కిరాత రూపము. పరమేశ్వరుడు ఒక్కసారి తన రూపాన్ని మార్చుకున్నట్టండి, మార్చుకుని వస్తున్నాడు. ఆ వస్తున్న సౌందర్యాన్ని మనము దర్శిద్దాం. ఎందుకంటే ఒక్కొక్క మూర్తికి ఒక్కొక్క ప్రయోజనం చెప్పింది శాస్త్రం. ఏ మూర్తిని ధ్యానిస్తే ఏం కలుగుతుందో శాస్త్రం చెప్పింది. దక్షిణామూర్తిరజ్ఞానం కిరాత శత్రుపీడనం పార్వతీశ అశుభంచైవ నిర్మూలయతు మామకం. ఇది శాస్త్రంలో చెప్పిన వాక్యం. దక్షిణామూర్తిని ధ్యానం చేస్తే అజ్ఞానాన్ని పోగొడతాట, ఆది కిరాతస్వామిని ధ్యానిస్తే శత్రునాశనం జరుగుతుందటండి. పార్వతీ సమేతంగా కైలాసంలో కూర్చున్న ఫ్యామిలీ ఫోటో ఏది? గణపతి, కుమారస్వామి, శివుడు, పార్వతి కూర్చున్న రూపాన్ని ధ్యానిస్తే శుభములు కలిగి అశుభాలు పోతాయట. ఇప్పుడు మనకి ఇందులో ఏ మూర్తి కావాలి? నాకైతే మూడు కావాలి. ఒకవైపు పరమ దక్షిణామూర్తి రూపం అజ్ఞానం పోగొట్టాలి, శత్రునాశనానికి ఆదికిరాత స్వామి కావాలండి. శత్రునాశనం అనగానే వెంటనే మన శత్రువుల లిస్ట్ అంతా రాసుకుని ఆదికిరాత స్వామిని తలంచుకోమని కాదు ఇక్కడ అర్థం. అసలు శత్రువుని పోల్చుకోవడం కూడా కష్టం. ఒక్కొక్కప్పుడు మనం వాడు శత్రువు అనుకుంటాం, వాడే మనకు చాలా మిత్రుడు అవుతాడు. మిత్రుడు అనుకున్నవాడు కూడా పక్క బల్లంలా తయారవచ్చు. కానీ శత్రువులు మనం డిసైడ్ చేయొద్దు. ఈశ్వరుని శరణు వేడి నాకు శత్రువులను పోగొట్టవయ్యా అని అడగండి, ఆయన చూసుకుంటాడు ఆయన పని. శత్రువులు అంటే ఒక్కటే, ఒక్కడు గుర్తుపెట్టుకోవాలి. శత్రువులు అనగా ప్రతికూల శక్తులు.
మనం ఎదగకుండా అడ్డుకునే వాళ్ళందరూ శత్రువులే. అది ఆధ్యాత్మిక మార్గంలో కావచ్చు, భౌతిక మార్గంలో కావచ్చు, ఎక్కడైనా సరే మనకు ప్రతికూలతలు శత్రువులు. ఒక్కొక్కసారి బయటే కాదు, మన లోపల శత్రువులు ఉంటాయట. సాధన చేద్దామనుకోగానే వచ్చే అపనమ్మకం ఒక శత్రువు, అశ్రద్ధ ఒక శత్రువు, సంశయం మరొక శత్రువు, దానికి తోడు నిద్ర బద్ధకం మరొక శత్రువులట. కొంతమంది సాధన చేద్దామని కూర్చుంటారు, తెల్లవారుజామున అలారం పెట్టుకుంటారు, 4 గంటలకు లేద్దామని, అది మోగుతుంది, వెంటనే కొట్టి రేపటి చేద్దామంటాడు. ఆ రేపట్టుండి అనేది అలా గోడ మీద ఎప్పుడూ ఉంటుంది. ఇవన్నీ మనలో శత్రువులు. ఈ సర్వశత్రువు నాశనం చేసే రూపము ఆదికిరాత రూపము. అందుకు ఇప్పుడు వచ్చే ఆదికిరాతుడు అర్జునుడికే కాదు, మనకి కావాలి. అందుకు ఆదికిరాతమూర్తిని ధ్యానిద్దాం. ప్రభాత కాలంలో దక్షిణామూర్తిని ధ్యానించాలట, మధ్యాహ్న కాలంలో ఆదికిరాతమూర్తిని ధ్యానించాలట, సాయంకాలంలో పరివారమూర్తిని ధ్యానించాలట. మనం కూడా అంతే, పొద్దున బయలుదేరి అన్ని పనులు చేసుకొచ్చి సాయంత్రం ఫ్యామిలీ దగ్గరికి ఇంటికే వెళతాం. ఆయనకు కూడా అంతే, సాయంత్రం వచ్చేప్పటికి ఫ్యామిలీ సెటప్ అంతా. ఇలా శివమూర్తికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రయోజనం ఉంది. ఇప్పుడు మనకి ఆ కిరాతమూర్తి ఎంత అందంగా ఉన్నాడు చూడండి. కాంచన వర్ణాపఘనుడయి మహోన్నత కార్ముక హస్తుడయి కాలకంఠుడు ఎరకు రాజయ్యే అద్రీంద్ర తనూజయు వనచరీ భావంబు వరలదాల్చే. ఎంత అందంగా ఉన్నాడంటే శరీరం అంతా బంగారు రంగుతో మెరిసిపోతుంది శివునికి. ఆ చక్కని బంగారు వన్నెతో ఉన్నటువంటి వాడు చక్కని తలపాగా చుట్టుకుని దానిపై ఒక నెమలి పింఛం పెట్టుకున్నట్ట. ఆటవికులు పింఛాలు ఇవన్నీ పెట్టుకుంటారు, అది పింఛం పెట్టుకున్నట్ట. ఆ పెట్టుకుని ఆ మూడవ కన్ను కాస్త ఎర్రని బొట్టులా మారిపోయింది చక్కగా. ఆ గంగమ్మ తలపాగాలా మారిపోయింది. ఆ నెలవంక కాస్త నెమలి పింఛంలా మారిపోయిందిట. అంతవరకు ఆయన పట్టుకున్నటువంటి త్రిశూలము, దాని తర్వాత పినాకము, అవన్నీ ఒక వెదురు బద్దతో చేసిన ధనుస్సుగాను అమ్ముల పొదిగాను మారిపోయాయి. పులితోలు, దానికి తోడు అక్కడ ఆటవికులు కట్టుకునే నారవస్త్రములు అవన్నీ ఉన్నాయి. పైగా ఈ నాగాభరణములు కాస్త పూల ఆభరణాల్లా మారిపోయాయిట. ఇక ఆవిడ కూడా ఆయనకు తగ్గట్టు తయారైందిట మొత్తం. అందుకే నీ వేషం నీదే, నా వేషం నాదే అనలేదు ఆవిడ. ఆయనకు తగ్గట్టు ఆవిడే తయారైందిట, అచ్చంగా శబరిగా మారిందిట. ఇది రుద్ర నమకంలో మూడవ అనువాకానికి ధ్యానమూర్తి అండి ఇక్కడ. అంటే మూడవ అనువాకం మీరు జపం చేస్తే ఏం ఫలితమో ఈ కిరాతార్జునీయ ఘట్టం వింటే అంత ఫలితం ఇక్కడ. మూడవ అనువాకానికి ధ్యానమూర్తిని ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ ఒక్కసారి రూపం మన విశ్వనాథ వారి భాషలో చూడాలి అంటే, తలపై జాబిలి నెమ్మి పించెయము వేదస్వానముల్ ముందు అమ్ములు నున్ముమ్మొన వింటి బద్దయ కరాంభోజాత యుగ్మంబునన్ మలరా కూతురు బోయసాని వెనువెంటన్ రాగ మాయామృగమ్ముల వేటాడు పులిందరాజును యద సంప్రార్థింతు విశ్వేశ్వర అన్నారు. ఇక్కడ ఎంత అందమైన మాట చూడండి. ఇక్కడ తలపై జాబిలి నెమ్మిపించెయము వేదస్వానముల్ ముందు, వేదములే వేట కుక్కలే ఉన్నాడు చుట్టూ కూడా. అమ్ములును ముమ్మున వింటి బద్దయు కరాంభోజాత యుగ్మంబునన్ మల రా కూతురు బోయసాని. అర్థం కాలేదు కదా, ఎందుకంటే తెలుగు మాట తెలుగు వాళ్ళకు మాత్రమే అర్థం కాదు.
మలరా కూతురు అంటే కొండలరాజు కూతురు. ఎవరు? ఎక్కడ ఏ మాట వాడాలో అక్కడ మాట వాడాలండి. మరి బోయామే అంటే కొండలరాజు కూతురు సూట్ అవుతుంది సరిగ్గా. కొండలరాజు కూతురు ఆవిడ శబరి. ఇది మంత్రశాస్త్రంలో శబరీమూర్తిని వనదుర్గామూర్తి అని చెప్పే అద్భుతమైన మూర్తి ఆవిడ. అందుకు మలరా కూతురు బోయసాని వెను వెంటన్ రాగా ఏ మృగాలను వేటాడతాడండి? మాయామృగమ్ముల వేటాడు పులిందరాజు నెద సంప్రార్థింతు విశ్వేశ్వర. ఆ ఆదికిరాతమూర్తిని చూసి ఆదిశంకర భగవత్పాదులు వారు ఎంత గొప్ప మాట అంటున్నారంటే, స్వామి నీకు వేట సరదా ఉందని నాకు బాగా తెలుసు. వేటాడాలి అంటే ఆ వేటగాడికి ఆ వినోదం తీరాలి అంటే మంచి జంతువులున్న అడవి దొరకాలి. రాను రాను డిఫారెస్టేషన్ అయిపోయి అడవులు లేవు, జంతువులు తగ్గిపోతున్నాయి. నా దగ్గర ఒక అద్భుతమైన అడవి ఉంది, అందులో మంచి బలిసిన జంతువులు ఉన్నాయి, బాగా తిరుగుతున్న ఒక్క వేటగాడు దొరకట్లేదుట, అక్కడ చూపిస్తాను రా అన్నాడు. అది నీకే హయ్యయ్యా, నీకు వేట వినోదం తీరుతుంది. అది ఏమిటో తెలుసా? మా గచ్చస్త్వమితస్తతో గిరిశభో మయ్యేవ వాసం కురు స్వామిన్ ఆదికిరాత మామక మనఃకాంతారసీమాంతరే వర్తంతే బహుశో మృగా మదజుషా మాత్సర్యమోహాదయ తాన్ హత్వా మృగయా వినోద రుచిరం లాభంచ సంప్రాప్స్యసి. ఎంత అందంగా అంటున్నాడు స్వామి, అక్కడ ఇక్కడ తిరిగి అలసిపోకయ్యా, నీకు అద్భుతమైన అడవి చూపిస్తా. మనం అంటూ ఉంటాం సూర్యుడి కాంతి కూడా సోకని అడవి అని, చిట్టడవి, కారు నట్టడవి అని. అలాంటి ఒక అద్భుతమైన అడవి ఉన్నది కారడవి. అదేమిటయ్యా అంటే జ్ఞాన సూర్యకాంతి ఇసుమంతా సోకని నా మనస్సు అనే భయంకరమైన కాంతారం. అక్కడ బలిసి తిరుగుతున్నే మృగాలు ఒకటా రెండా, వంచనల తోడేళ్ళు అక్కడే, అహంకారపు సింహాలు అక్కడే, ఎదుటివాడి మీద దూకి హింసించే పులులు అక్కడే. ప్రతి జంతువు లోపల కనబడుతుంటుంది మనకి. ఇన్ని రకాల జంతువులు, ఇన్ని రకాల జంతువులు కలిగి ఉన్నటువంటి మామక మనఃకాంతార సీమాంతరి వర్తంతే బహుశో మృగ మదజుష మాత్సర్యమోహాదయ. బలిసిపోయిన జంతువులు అయ్యా మదమాత్సర్యాదులు, వీటన్నిటినీ చక్కగా వేటాడు అంటే నాశనం చేయి, హాయిగా కూర్చో ఈ అడవిలోకి వచ్చి. పిలవడం కూడా, ఈ పిలవడంలో కూడా ఎంత అద్భుతంగా పిలిచాడు. ఇది నీకు లాభంట. మన హృదయంలోకి వస్తే ఎవరికండి లాభం? మనకి లాభం. కానీ నీకు మంచి లాభం, నీకు వినోదం తీరుతుందిగా రా లోపలికి, నాకు లాభమే, మాయలు పోతాయి కదా. ఎంత గొప్ప మాట. అందుకే మాయామృగమ్ముల వేటాడు పులిందరాజు నెద సంప్రార్థింతు విశ్వేశ్వర. ఆ అందమైన రూపాన్ని వ్యాసుడు అంటాడు కాంచనవర్ణ అని. ఆ కాంచనవర్ణ అని తీసుకుని బంగారు వన్నె కలిగిన వాడండి. నమో హిరణ్య బాహవే హిరణ్యవర్ణాయ హిరణ్య రూపాయ హిరణ్యపతయే అంబికాపతయే పశుపతయే ఉమాపతయే నమో నమః. వేదంలో మాట. హిరణ్యవర్ణుడు, బంగారు రంగు గల స్వామి. నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమః.
రుద్రంలో చెప్పబడుతున్న మంత్రం నమ పుంజిష్టేభ్యో నిషాదిభ్యశ్చ వో నమః, నమ మృగయుభ్యశ్చ శనిభ్యశ్చ వో నమః. వేటగాళ్ల రూపాలు వర్ణించారు అక్కడ. ఆ వేటగాడి రూపంలో వస్తున్నాడు స్వామివారు. పైగా ఆయన చుట్టూ కొందరు అడవి బుడతలు వస్తున్నట్టండి. అడవి బుడతలు అంటే కుర్రవాళ్ళు, అడవిలో పుట్టిన ఆటవిక బుడతలు. వాళ్ళు ఎవరో తెలిసా? ప్రమదగణాలు, దేవగణాలు, వీళ్ళందరూ ఆయన చుట్టూ ఉన్నట్ట. కుక్కలు వేదములు, చుట్టూ ఉన్నటువంటి ఆ కుర్రవాళ్ళందరూ ప్రమదగణాలు, దేవగణాలు. ఆవిడ